అన- అనంతపురంలో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా C P I party, C P M party, Congress party, అన్ని సంఘాలు అందరూ కలిసి ఈ రోజు కూడా మన కాన్స్టిట్యూషన్కి రక్షించుకునే అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ఈ రోజు ఇక్కడ జరగడం జరిగింది. మేము ఒకటే తె- తెలియజేసుకుంటున్నాం,
ఈ బీజేపీకి వ్యతిరేకంగా,
కేంద్ర ప్రభుత్వానికైతేనేమి, రాష్ట్ర ప్రభుత్వానికైతేనేమి, దయచేసి మన దేశం ఒక గొప్ప biggest democratic country in the world. మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రతి పార్టీ కేంద్రంలో అయితేనేమి, రాష్ట్రాల్లో అయితేనేమి, industrialization, agriculture, employment, farmers, youth అని చెప్పి డెవలప్మెంట్ దిశ తీసుకపోతే, ఈ మోడీ ప్రభుత్వం ఇప్పుడు మన దేశానికి విభజించాలా అని చెప్పి చూస్తున్నారు. మన దురదృష్టం ఒకటి అర్థం చేసుకోవాలా, ఎవరైతే బ్రిటిష్కి లొంగలేదో ఆ రోజు పోరాటం చేసింది Congress party, communist party, Muslim League పార్టీలు ఇవన్నీ చేశాయి. ఈ రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వాలు వచ్చాయో వాళ్ళందరికీ కూడా రాజ్యాంగానికి విలువించుకుంటూ పోయారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు బీజేపీ సపోర్ట్తో వచ్చారు. బీజేపీ సపోర్ట్తో వచ్చిన తర్వాత మీరు క్లియర్ కట్గా చెప్పారు, నేను ఒక మతతత్వ పార్టీతో కలిపి చేయి కలిపి ఒక చారిత్రాత్మక తప్పిదం చేశాను, నన్ను క్షమించండి అని చెప్పారు. ముస్లింలే కాదు, క్రిస్టియన్లే కాదు, హిందూ సోదరులే కాదు, ప్రతి ఒక్కరు ఎవరైతే రాజ్యాంగానికి విలువిస్తారో వారు అందరూ కూడా అరే పది సంవత్సరాలు అయినాయి మారాడేమో అనుకున్నారు. కానీ పద్నాలుగులో మరి మీరు బీజేపీతో కలిసి మరి వచ్చారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ విడి విడదీయబడింది, నాకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది అని మీరు చెప్పారు. కానీ మీరు ఏమి చేశారు చంద్రబాబు నాయుడు గారు? ఒక ప్రత్యేక హోదా అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ థింగ్. అది ఎడ్యుకేటెడ్ కామన్ సెన్స్ ఉన్నవాడు కూడా ప్రత్యేక హోదా విలువ ఇస్తాడు. మీరు దానికి విలువ ఇవ్వకుండా ఆ రోజు తుంగలో తొక్కారు. మరి పంతొమ్మిదిలో ఇండిపెండెంట్ గా వచ్చారు బీజేపీకి విరుద్ధంగా కాంగ్రెస్ తో కలిసి. ఈ రోజు ఇరవై నాలుగులో మరీ మీరు వచ్చి, మీరు పవన్ కళ్యాణ్ డబుల్ ఇంజిన్ సర్కారు కాదు, మీరు త్రిబుల్ ఇంజిన్ సర్కారు. మీరు మీరు ఈ రోజు భారతదేశంలో భారత రాజ్యాంగానికి మీరు తుంగలో తొక్కుతున్నారు, ఒక చరిత్రహీనులుగా నిలబడుతున్నారు. మీరు నిజంగా మైనార్టీలకు మేలు చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు ఆ సర్చార్ కమిటీ, రంగనాథ మిశ్రా కమిషన్ ఇంప్లిమెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్కి ముందుకు తీసుకుపోవాలంటే ప్రత్యేక హోదా, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావండి. హిందూ ముస్లిం ఈ రోడ్డు నా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్, ఇక్కడ ఇక్కడ సిపిఎం లీడర్, రాష్ట్ర లీడర్, నేను ఒక YSRCP లీడర్. తర్వాత ముందు నేను భారతీయుని, భారతీయ ముస్లింని. వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మేము జైల్ భరో ప్రోగ్రామే కాదు, ప్రాణ త్యాగాల వరకు సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ వైఖరి, we are we are against this Waqf bill, we oppose this Waqf bill.